శ్రీశ్రీశ్రీ లక్ష్మీనారాయణ స్వామి నూతన రాతి దేవాలయం నందు విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవం ఇరవై రెండు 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 వేల ఇరవై నాలుగు మాఘమాసం గురువారం ఉదయం పది గంటల యాభై రెండు నిమిషాలకు వాయుభోగంగా జరుగును. శ్రీమాన్ చిన్నజీయర్ స్వామీజీ వారి మంగళాశాసనాలతో శ్రీశ్రీశ్రీ లక్ష్మీనారాయణ స్వామి క్యాలెండర్ సంక్రాంతి పండుగ సందర్భంగా ఆలయంలో సేవాగార్డ్ ప్రధాన అర్చకులు మారుతి ప్రసాద్ స్వామి హైదరాబాద్ శ్రీహరిషాయి స్వామి చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది. అనంతరం మారుతి స్వామి మాట్లాడుతూ గుంతకల్లు నివాసి అయిన తలారి పరశురాముడు జీవితం ఒక బీద సాధారణ కుటుంబంలో జన్మించడం జరిగింది. చిన్ననాటి నుండి కష్టాలు ఎదుర్కొని స్వయం కృషితో ఎదుగుతూ సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ చిన్న వ్యాపారంతో మొదలుపెట్టి రియల్ ఎస్టేట్ రంగంలో వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకుంటూ విద్య, వైద్యం, ఉపాధి, పేదల కుటుంబంలో నిరుద్యోగులకు ఉపాధి కల్పిస్తూ అదేవిధంగా రెండు వందల డెబ్బై ఐదు మంది పెళ్లిళ్లు చేయూత అందివ్వటం ఉద్దేశంతో టీపీఆర్ ట్రస్టును ఇరవై తొమ్మిది ఆరు పదకొండు స్థాపించి ట్రస్ట్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేయటం జరిగింది. ఎంతోమంది పేద విద్యార్థులకు చేయూత ఇవ్వటం జరిగింది. కొన్ని గ్రామాలను దత్తత తీసుకొని ఆ గ్రామాలను కూడా అభివృద్ధి చేస్తూ గిరిజన ప్రాంతాల్లో కిమ్స్ సవేరా హాస్పిటల్ వారి సౌజన్యంతో ఉచిత కంటి పరీక్షలు, ఆపరేషన్లు, హార్ట్, బీపీ, షుగర్, మోకాళ్ల నొప్పులు, కీళ్ల నొప్పులకు ఉచిత వైద్య సేవలు అందిస్తూ సేవా కార్యక్రమాలు చేయటం జరిగింది. రెండు వందల డెబ్బై ఐదు వివాహాలకు సంబంధించిన సామగ్రిని తాళిబొట్టు, కాలిమెట్టలు, పట్టు వస్త్రాలు, బియ్యం, నగదు ఇలా పెళ్లి సామాగ్రి అందించడం జరిగింది. మానవ సేవయే మాధవ సేవ అని ప్రతి మానవుడు పుట్టినప్పటి నుండి అస్తమించే వరకు ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలని సూచించడం జరిగింది. ఆయన దూరం ఆలోచనతో ఎప్పటికైనా ట్రస్ట్ సేవలు నిరంతరం కొనసాగాలని ఒక ఆలోచనతో దీపం నూనె ఉన్నంత వరకే వెలుగుతుందని, మనలో శక్తి ఉన్నంత వరకే ట్రస్ట్ సేవలు కొనసాగుతాయి. అలా కాకుండా శాశ్వత పుణ్యకార్యానికి శ్రీకారం చుట్టాలనే ఉద్దేశంతో గత కొన్ని సంవత్సరాలుగా ఆలోచనతో ఉండేవాడని తెలియజేసింది. అందుకు ఆ దేవుడే సరైన మార్గం చూపించి కలలో శ్రీశ్రీశ్రీ లక్ష్మీనారాయణ స్వామి దేవాలయ నిర్మాణం చేసేలాగా తలారి పరశురాముడు శకుంతలమ్మ దంపతులకు సంకల్పం చేయటం జరిగింది. అనంతరం జిల్లా గుంతకల్లు మండలం కసాపురంలో శ్రీ ఆంజనేయ స్వామి ఆలయం వెనుక భాగాన శ్రీ లక్ష్మీనారాయణ స్వామి గుడి నిర్మాణం దాదాపు కోట్ల రూపాయలతో నిర్మించడం జరిగింది. తొంభై శాతం ఆలయ పనులు పూర్తయినవి. ఎన్నో విశిష్టతలతో దేవాలయ నిర్మాణం స్థల చరిత్రలో ఎన్నో అద్భుత ఘట్టాలు ఉన్నాయని తెలియజేస్తూ, అలాగే ఆయన అన్నము రామచంద్ర అన్నవారికి ఇక్కడ శ్రీ లక్ష్మీనారాయణ స్వామి నిత్యాన్నదానం, నిత్య అన్నదాన ప్రసాద వితరణ కూడా ఏర్పాటు చేశారు. ఈరోజు మూడు వందల యాభై రోజులైంది తెలపటానికి సంతోషిస్తూ ఇందులో భాగంగా స్వామి అమ్మవారి ఆశీస్సులతో శ్రీమాన్ చిన్నజీయర్ స్వామీజీ మంగళాశాసనంతో స్వామి అమ్మవారి విగ్రహ ప్రాణప్రతిష్ఠ మాఘమాసం గురువారం ఫిబ్రవరి పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు నుండి పూజా కార్యక్రమాలతో మొదలై ఫిబ్రవరి పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు శ్రీ లక్ష్మీనారాయణ స్వామి మూల విరాట్ విగ్రహాలు నగర ఉత్సవం జరపబడును. ఇందులో అన్ని కుల సంఘాలతో పాటు గుంతకల్ పట్న మరియు పల్లె ప్రజలందరూ పాల్గొని వేలాది మందితో భజనలు, హరినామ కీర్తనలతో, బాజా భజంత్రీలతో గుంతకల్ నుండి కసాపురం ఆలయం వరకు విజయయాత్ర జరపబడును. ఫిబ్రవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు రోజున శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి విగ్రహ ధ్వజస్తంభ శ్రీ పరశురామ స్వామి, శ్రీ ఆంజనేయ స్వామి, శ్రీ గరుడాల వారు ధనవంత్రి, బంగారు బల్లి, వెండి బల్లి, నాగుల కట్ట, కామధేనువు ప్రాంగణంలో వచ్చే విగ్రహాలన్నిటికీ ప్రాణప్రతిష్ఠ చేయించమని, ఈ దైవ పుణ్యకార్యంలో అందరూ భాగస్వాములు కావాలని అందరూ ఆహ్వానితులే. ఈ కార్యక్రమంలో తలారి శకుంతల, నాగరాజు, మురళి, శివ, రత్న, రాము, మల్లికార్జున స్వామి, సత్య, మునీశ్వరప్ప, నాగేంద్ర, ఉంచలపతి ఆలయ ట్రస్ట్ సభ్యులు పాల్గొన్నారు.
హరి హరి నారాయణాది నారాయణ కరుణించి మమ్మేలు కమలలోచనుడ. హరి హరి నారాయణాది నారాయణ కరుణించి మమ్మేలు కమలలోచనుడ. నిన్ను కొలిచేందుకు జట్టు కట్టొచ్చాం, సల్లంగా మమ్మల్ని కాపాడుమయ్యా.
అప్పన్న బాబుకు దండాలు, మా సిరులమ్మ పెనిమిటికి దండాలు. అప్పన్న బాబుకు దండాలు, మా సిరులమ్మ పెనిమిటికి దండాలు. నీ అండ కోరుతూ నీ కొండకెక్కాము, విభూది పండల దర్శనమియ్యి.
సామి దూరాలు తీరాలు దాటుకోనొచ్చాం, కష్ట నష్టాలెన్నో ఓర్చుకుంటున్నాం. దూరాలు తీరాలు దాటుకోనొచ్చాం, కష్ట నష్టాలెన్నో ఓర్చుకుంటున్నాం. ఆదుకో చేదుకో మా సామి, అక్కున చేర్చుకో మా సామి. ఆదుకో చేదుకో మా సామి, అక్కున చేర్చుకో మా సామి. సామి
జుత్తులు వత్తుగా పెంచుకు వచ్చాము, మమకారాలన్నీ వదిలేసుకున్నాం. జుత్తులు వత్తుగా పెంచుకు వచ్చాము, మమకారాలన్నీ వదిలేసుకున్నాం. తలనీలాలిస్తాము మా తండ్రి, నిలువు దోపిడి నీదే మా తండ్రి. తరలి.
కాంతం కమలనయనం యోగి ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. కసాపురంలో ఉన్నటువంటి ఈ విష్ణుపాదంతో, అంటే విష్ణుపాదంలాగా ఉన్నటువంటి ఈ దేవస్థానం శ్రీ లక్ష్మీనారాయణ దేవస్థానము. ఇక్కడ ఆలయం శ్రీ పాంచరాత్రోక్తంగా ఈ ఆలయం నిర్మించడం జరిగింది. మొత్తం ఆలయం అంతా కూడా గర్భాలయం మొదలుకొని చివరి ద్వారం వరకు, మండప ద్వారం ద్వారం వరకు కూడా అంతా కూడా శిల్ప శిల్ప శిల్పకళతోనే నిర్మించబడింది. ప్రతి ఒక్క స్తంభం కూడా సప్రమాణంగా నిర్మించడం జరిగింది. అయితే ఈ ఆలయంలో ఈ లక్ష్మీనారాయణ సాక్షాత్తుగా ప్రతిష్ఠ చేయడం అనేటువంటిది విశిష్టం. అలానే ఉత్తర ద్వారం ఉన్నది. చుట్టూ ప్రాకారంలో కూడా మనకి వివిధ రకాలైనటువంటి దృశ్యాలను మనకు ఈ శిల్పకళ శిల్ప శిల్పుల చేత నిర్మింప నిర్మింపబడింది. అయితే దశావతారాలు, రంగనాథ స్వామి, సాక్షాత్తు కలియుగ వెంకటేశ్వర స్వామి ఈ శిల్పాలపై బహు చక్కగా శిల్పులచే నిర్మింపబడింది. అలానే ప్రాకారంలో ప్రదక్షిణకు చూస్తూ ఉండగానే మనకి అక్కడ పరశురాముడు మరియు ఇంకా దత్తాత్రేయ ధన్వంతరి స్వామి, అటు ఒక పక్క గోశాల, ఇంకో పక్క నవగ్రహాలు, ఇలా ఆంజనేయ స్వామి.
ధన్వంతరి
మనకు ఆలయ ప్రవేశం ప్రవేశం చేస్తున్నప్పుడే మనకి గరుత్మంతుడు, వైనతేయుడు స్వాగతం పలుకుతూ ఉంటారు.
గరుడాళ్వారు,
సాక్షాత్తుగా సాక్షాత్తుగా వైకుంఠానికి ఎలాగైతే స్వామి మోక్షాన్ని ఇచ్చేటువంటి ఎలాగైతే సిద్ధంగా ఉంటాడో అలా అందరినీ కూడా స్వాగతించడానికి ప్రతి ఒక్క భక్తుల్ని ఈ ఈ యొక్క దృశ్యాన్ని స్వామి ఇంతగా వేంచేసి ఉన్నాడు, విష్ణుపాద రూపంలో ఉన్నటువంటి సాక్షాత్ శ్రీమన్నారాయణ లోపల వేంచేసి ఉన్నారయా, అందరూ కూడా తొందర అందరూ కూడా సావధానులై స్వామిని సేవించడానికి రండి అన్నట్లుగా ఈ దేవాలయాన్ని ఒక్కసారి చూస్తే అదే మనకు మనసు నిండా నిండిపోతుంది. అలా ఉంది ఈ ఆలయం. జై శ్రీరామ్.
ఒక ఆంజనేయ స్వామి వారు. జై శ్రీమన్నారాయణ. చెప్పండి సార్. జై శ్రీమన్నారాయణ. చాలా అత్యంత వైభవోపేతంగా అనంతపురం జిల్లాలో ఇక కసాపురం నెట్టికంటి ఆంజనేయ స్వామి వారి క్షేత్రం ఉన్నది. ఈ క్షేత్రం యందు సాక్షాత్ సీతారాములే ఈ లక్ష్మీనారాయణులుగా ఈశాన్య దిశలో ఈ ఆలయాన్ని బహు చక్కగా శ్రీమాన్ శ్రీ పరశురామ్ సార్ వారు ఇదంతా కూడా నిర్మించడం జరిగింది. చాలా గొప్పగా ఉంది ఈ ఆలయము. ఈ ఆలయం లక్ష్మీనారాయణ స్వామి ఈ ఆలయాన్ని దర్శించుకొని సాక్షాత్ వైకుంఠంలో ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడే లక్ష్మీనారాయణులుగా ఇక్కడ ఉద్భవించినారు. అనేక గొప్ప మహిమలన్నీ కూడా ఈ ఆలయం శంకుస్థాపన నుంచే అనేకమైనటువంటి విశేషమైనటువంటి ఎన్నో కళలు ఇవన్నీ కూడా కనిపించడం జరిగింది. అదేవిధంగా చక్కగా ఆ ఇరవై నక్షత్రాలు, ఇరవై ఏడు నక్షత్రాలు, ద్వాదశ రాసులు, అనేకంగా మండపాలు అవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నెల ఫిబ్రవరి నెల ఇరవై రెండవ తేదీ వైభవోపేతంగా శ్రీ శ్రీ త్రిదండి శ్రీమన్నారాయణ పరమహంస పరివ్రాజకులైనటువంటి చిన్నజీయర్ స్వామి వారి అనంత మంగళాశాసనములతో ఇక్కడ ప్రతిష్ట కాబోతుంది. అందరూ కూడా యావత్ భక్త మహాశయులందరూ కూడా దర్శించుకొని ఆ వైకుంఠనాథుడైనటువంటి లక్ష్మీనారాయణ అనుగ్రహం పొందవలసిందిగా మరి మరీ కోరడం అనేది. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
హరి హరి నారాయణాది నారాయణ కరుణించి మమ్మేలు కమలలోచనుడ. హరి హరి నారాయణాది నారాయణ కరుణించి మమ్మేలు కమలలోచనుడ. నిన్ను కొలిచేందుకు జట్టు కట్టొచ్చాం, సల్లంగా మమ్మల్ని కాపాడుమయ్యా.
అప్పన్న బాబుకు దండాలు, మా సిరులమ్మ పెనిమిటికి దండాలు. అప్పన్న బాబుకు దండాలు, మా సిరులమ్మ పెనిమిటికి దండాలు. నీ అండ కోరుతూ నీ కొండకెక్కాము, విభూది పండల దర్శనమియ్యి.
సామి దూరాలు తీరాలు దాటుకోనొచ్చాం, కష్ట నష్టాలెన్నో ఓర్చుకుంటున్నాం. దూరాలు తీరాలు దాటుకోనొచ్చాం, కష్ట నష్టాలెన్నో ఓర్చుకుంటున్నాం. ఆదుకో చేదుకో మా సామి, అక్కున చేర్చుకో మా సామి. ఆదుకో చేదుకో మా సామి, అక్కున చేర్చుకో మా సామి. సామి.
జుత్తులు వత్తుగా పెంచుకు వచ్చాము, మమకారాలన్నీ వదిలేసుకున్నాం. జుత్తులు వత్తుగా పెంచుకు వచ్చాము, మమకారాలన్నీ వదిలేసుకున్నాం. తలనీలాలిస్తాము మా తండ్రి.